ఆ రోజు ప్రజలందరూ కూడా ఎమ్మెల్యేగా అందరినీ గెలిచారు. ఈవేళ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయిందంటే ఒకటే, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న కార్పొరేటర్లు కూడా అన్నా మీ పార్టీలోకి వస్తే మాకు గుర్తింపు ఉంటుంది, మా పార్టీలో అవినీతి అవుతుంది, మా పార్టీ సుబ్బా సుబ్బారెడ్డి విజయసాయి రెడ్డి విశాఖపట్నాన్ని మొత్తం దోచారు, రేపు ఆ దోచిని అన్ని బయట పెట్టి కాపాడన్నా అని ఈవేళ ముప్పై మూడు మంది సపోర్ట్ చేసి ఓటు చేశారంటే నాకు చాలా ఆశ్చర్యం. ఎందుకంటే ఆనందం ఉంది, ఆశ్చర్యం ఉంది. నాకు మాట ఇచ్చారు, ఫోన్లో మాట్లాడతాను, పని చేస్తాను కానీ నాకు ఫోన్ చేసినట్టు అందరూ ఓటేశారు. రేపు వాళ్ళు కూడా నేను వాళ్ళందరూ మంచివారు అంటే అతను గొప్పవాడని గుర్తించాడంటే మా పార్టీలోకి వచ్చి మంచివారే కదా. అటువంటి వాళ్ళు మా ఏదైతే పది మందిని పది మందిని గెలిపించి ఇవాళ ఎక్కువ మెజార్టీ వచ్చి గెలిపించినందుకు మేము ప్రజలకి రుణపడి ఉన్నాం. అలాగే కార్పొరేటర్లకు రుణపడి ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో నాయకత్వానికి కూడా బాధ్యతలు కొద్దిగా ఎక్కువగా కలుగుతాయి. మొన్నటి వరకు అపోజిషన్ ఉన్నాం. అదే కాకుండా ఎమ్మెల్యేలు కానీ మా భర్త గారు ఎంపీ గారు కానీ నీతివంతులు, అలాగే జనసేన నుంచి ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా కూటమితో ఈ విశాఖ నగరానికి అవినీతి పాలన అంతం చేసాం. రేపు న్యాయంగా ధర్మంగా పాలించినందుకు ఈ కార్పొరేషన్ ద్వారాగా మేము అందరం పాటుపడతాం. ఏదైతే గతంలో ఎంపీ అని ఇది పెట్టుకొని టోపీ వేసుకుని విశాఖపట్నాన్ని దోసిన పెద్ద దొంగ ఎంవీవీ బిల్డర్స్, అటువంటి వాడు ఈ సుబ్బారెడ్డి ఆయన కొన్ని రోజులు కలిసి ఉన్నాడు. విజయసాయి రెడ్డికి ఇద్దరికి ఓటాలు అప్పలేదు. ఓటాలు అప్పగానే ఆయనకి ఈయనకి గొడవ వచ్చింది. వెంటనే సుబ్బారెడ్డిని తెప్పించాడు. జగన్ గారికి ఫిఫ్టీ పర్సెంట్, వీడికి ఫిఫ్టీ పర్సెంట్ విశాఖపట్నం కార్పొరేషన్ దోచుకున్న దొంగలు మేము రేపు రుజువు చేస్తాం. రుజువు చేసే పరిస్థితిలో వాళ్ళందరినీ కూడా దాంట్లో కొంతమంది అధికారులు కూడా భయపడి సంతకాలు పెట్టి అధికారం చేస్తే ఈ విశాఖపట్నం ప్రజలకు అన్యాయం చేసింది ట్యాక్సుల ద్వారాగా. ఆ ట్యాక్సుల ద్వారా అన్యాయం చేసింది ప్రజలు రోడ్ల మీద పెట్టి ఆ రోడ్ల మీద పెట్టలేదు. వాళ్ళ అవినీతికి అండగా పీటీఆర్స్ ఇచ్చి ఇవాళ విశాఖపట్నాన్ని ఆస్తిని దోచుకున్న వాళ్ళందరినీ రేపు రాబోయే రోజుల్లో అందరినీ బయట పెడతాం. దానికి సూచన ఇవాళ స్టాండింగ్ కమిటీ నేను ఉదయం చెప్పాను. ఆ భగవంతుడు ఉన్నాడు, తర్వాత చంద్రబాబు నాయుడు ఉన్నాడు, మేము మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, రేపు కార్పొరేషన్ మేయర్ కూడా మేము కొడతాం, రేపు ఎమ్మెల్సీ కూడా మేమే కొడతాం. నీతివంత పాలన కోసమే కష్టపడతాం.